Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణ పోలీస్ విభాగంలో ఎస్ఐబి అత్యంత కీలకం. ఎస్ఐబి లేనిదే పోలీస్ డిపార్ట్మెంట్ లేదు. ఎందుకంటే పోలీసుల ప్రతి చర్య వెనుక ఎస్ఐబి ప్రణాళిక, ఎస్ఐబి నిఘా ఉంటుంది. ఎస్ఐబి చాలా కీలకమైంది, చాలా శక్తివంతమైంది. తెలంగాణ రాష్ట్రంలో మావోయిస్టుల కదలికలు, తీవ్రవాద చర్యలు, నిఘా, అన్నింటిపై నిఘా ఎస్ఐబి పని అదే. ప్రతి కదలికను గమనించడం, ప్రతి వారి చర్యను పరిశీలించడం, పోలీసు బలగాలకు ఎప్పటికప్పుడు సమాచారం అందించడం ఎస్ఐబి విధి, ఎస్ఐబి కర్తవ్యం. తెలంగాణలో ఎస్ఐబి కూడా దాదాపు ఇదే విధంగా శక్తివంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా పోలీసులు ఎక్కడ దాడి చేయాలి, ఎక్కడ ఎవరిని పట్టుకోవాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నది పూర్తిగా ఎస్ఐబి అందించిన సమాచారంపైనే ఆధారపడి ఉంటుంది. ఎస్ఐబికి phone tapping చేసే అధికారం కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ అధికారం ఉంది. మావోయిస్టుల కదలికలు, తీవ్రవాదుల అనుమానితుల చర్యలు, వీటన్నిటిపై phone tapping ద్వారా ఎస్ఐబి నిఘా పెడుతూనే ఉంటుంది. మరి ఇప్పుడు ఎస్ఐబికి ఏమైంది? ఎస్ఐబిలో అంత dirty picture నడుస్తుందేంటి? నిజమే, గత పదేళ్లలో, ముఖ్యంగా గడిచిన ఐదారేళ్ల క్రితం నుంచి ఎస్ఐబిలో గలీజు దందా నడుస్తుంది, dirty picture నడుస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన వెసులుబాటు ఆధారంగా phone tapping చేస్తూ అత్యంత దరిద్రమైన దందా నిర్వహించింది ఎస్ఐబి. ఎస్ఐబి అంటే అంత మొత్తం ఎస్ఐబి వ్యవస్థను నేను మాట్లాడడం లేదు. కొంతమంది phone tapping వీరులు ఎస్ఐబిని భ్రష్టు పట్టించారు, గలీజు దందా నడిపించారు. phone tapping రాష్ట్ర ప్రభుత్వం అనుమతి, రాజకీయ అనుమతి రెండు పుష్కలంగా లభించడంతో వీరులు రెచ్చిపోయారు. అత్యంత దారుణమైన ని నికృష్టమైన పనులన్నీ చేశారు. అసలు పోలీసులు ఇలాంటి పనులు చేస్తారా అంటే వీళ్ళని చూస్తే చేస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు ప్రతి వ్యక్తి జీవితంలోకి తొంగి చూశారు. అనుమానించిన ప్రతి వ్యక్తి వ్యక్తిగత విషయాల్లో తలదూర్చారు. ఎంతమందినో ట్రాప్ చేశారు, సంసారాలు కూల్చేశారు. ఎస్, ఎస్ఐబి మొత్తం dirty picture నడిపించింది. pranithrao వ్యవహారం వెలుగు చూసిన నాటి నుంచి, అంటే phone tapping వ్యవహారం బయటపడిన నాటి నుంచి మీడియాలో పలు కథనాలు, సోషల్ మీడియాలో రకరకాల కథనాలు. ఈ ముఠా అంటే ఎస్ఐబిలో phone tapping ముఠా అనేక అక్రమాలకు పాల్పడింది. సినిమా తారల వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడింది. ఒక సినిమా తార కుటుంబాన్ని చిన్న భిన్నం చేసింది. ఆ తార విడాకుల వరకు వెళ్ళింది. కొంతమంది రాజకీయ నాయకులు సినిమా తారలను తమ వ్యక్తిగత అవసరాల కోసం వాడుకున్నారు. కొంతమంది అధికారులు సినిమా తారలను బ్లాక్మెయిల్ చేశారు. ఇలాంటి వార్తలన్నీ చాలా వరకు పుంఖాను పుంఖాలుగా వచ్చాయి.
నాయకులు రాజకీయ ప్రకటనలు చేసి ఉండొచ్చుగాక, కానీ ఇవన్నీ నిజమేనట. ఫోన్ phone tapping ద్వారా వీళ్ళంతా సినిమా తారలను ఇష్టం వచ్చిన రీతిలో బెదిరించారట. వాళ్ళ వ్యక్తిగత వ్యవహారాలు, వాళ్ళ వ్యక్తిగత ఫోన్ కాల్స్ విని, వాళ్ళ చాటింగ్స్, వాట్సాప్ చాటింగ్స్ కూడా రిట్రీవ్ చేసి వాళ్ళ వ్యక్తిగత గోప్యతను మొత్తం వాళ్ళ ముందే పెట్టి బెదిరించారంట, వాళ్ళను బ్లాక్మెయిల్ చేశారట. ఇంతకు పోలీసులు చేసే పని ఇదేనా? సహజంగానే ప్రతి వ్యక్తి జీవితంలో ఏదో ఒక లోపం ఉంటుంది, ఏదో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక చెప్పుకోరాని ఇష్యూ ఉంటుంది. ఇక సినిమా తారల విషయంలో మాత్రం ఇది కాస్త ఎక్కువే. సంపన్నుల కుటుంబాల్లోనూ అనేక రహస్యాలు ఉంటాయి. ఇదే విషయాన్ని pranithrao ముఠా టార్గెట్ చేసింది. సినిమా తారల వ్యక్తిగత సెల్ ఫోన్లన్నింటినీ ట్యాప్ చేసింది, వాళ్ళ గుట్టుమట్లన్నీ వెలికి తీసింది. చేసి ఏం చేసింది, మళ్ళీ వాళ్ళ మీదకే ప్రయోగించింది. ఇదిగో ఇది నీ వ్యవహారం, బయట పెడతామంటూ వారిని బెదిరించింది. కోట్ల రూపాయలు దండుకున్నారట. అసలు ఆ డబ్బు ఎవరి ఎవరి కోసం దండుకున్నారు? అసలు సినిమా తారల ఫోన్ నంబర్లు ఎవరు ట్యాప్ చేయమన్నారు? సేకరించిన సమాచారం కొంత రాజకీయ నాయకులకు పంపించారంట. ఎవర రాజకీయ నాయకులు? ఎందుకు సినిమా హీరోల వెంటబడ్డారు? ఎందుకు రాజకీయంగా సినిమాలకు ఎలాంటి సంబంధం ఉండదు. ఎవరో కొంతమంది నాయకులు ఏదో పార్టీకి, కొంతమంది నటులు ఏదో ఒక పార్టీకి మద్దతు పలికి ఉండొచ్చు కాక, కానీ సినిమా తారల వ్యక్తిగత జీవితాల్లోకి చొరబాల్సిన అవసరం pranithrao ముఠాకు ఎందుకు వచ్చింది? ఎవరు ఆదేశించారు? ఎవరైనా రాజకీయ నాయకులు చేశారా? ఇప్పుడు పోలీసులు దీనిపై సీరియస్గా దృష్టి పెట్టారు. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం phone tapping వ్యవహారాన్ని దర్యాప్తు చేస్తున్న ప్రత్యేక పోలీస్ విభాగం ఇప్పుడు చిత్రసీమపై దృష్టి సారించింది. అదే tollywood. tollywood లో ఎవరెవరి ఫోన్లు ట్యాపింగ్ గురయ్యాయి, ఎవరి నుంచి ఎంత మొత్తం వసూలు చేసుకున్నారు, అసలు వారిని ఎలా బెదిరించారు, వారిని బ్లాక్మెయిల్ చేసి ఏ ఏ అవసరాలకు వాడుకున్నారు వంటి విషయాలను ఇప్పుడు పోలీసులు కూపీలాగుతున్నారు. అయితే ఎవరు ఇంతవరకు tollywood నుంచి సినిమా తారలు కానీ ఇతర నటులు కానీ ఎవరు పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. ఎందుకు చేయలేదంటే గతంలో ఉన్నది బీఆర్ఎస్ ప్రభుత్వం, ట్యాపింగ్ చేసి బెదిరిస్తున్నది పోలీసులు. పూర్తిగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన ఈ ట్యాపింగ్ను చూసి సినిమా తారలు భయపడ్డారట. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. ఎవరైనా ముందుకు వస్తారా, ఫిర్యాదు చేస్తారా, వేచి చూడాల్సిందే. కొంతమంది దర్శకుల ఫోన్ నంబర్లను కూడా ట్యాప్ చేశారంట. ఈ మొత్తం వ్యవహారాలను పోలీసులు ఇప్పుడు ఒక సిస్టమేటిక్ పద్ధతి ప్రకారం కొంతమంది నటీనటులను సంప్రదిస్తున్నారు, కొంతమందిని విచారిస్తున్నారు. అయితే అయితే ఇదంతా రహస్యంగా కొనసాగుతుంది. ఈ వ్యవహారాలన్నీ ఏవి బయటికి రాకుండా పోలీసులు జాగ్రత్త పడుతున్నారు.
మరీ దారుణమైన పరిస్థితి ఏంటంటే ఈ ట్యాపింగ్ ముఠా మహిళల ఫోన్లు ట్యాపింగ్ చేసి వారిని బ్లాక్మెయిల్ చేసింది. కొంతమంది రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు వీరందరి ఫోన్లు ట్యాప్ చేసిన విషయం తెలిసిందే. కానీ వ్యాపారవేత్తల భార్యలను కూడా ట్రాప్లో పడేశారట. వారి నుంచి పెద్ద మొత్తంలో నగదు స్వీకరించారట. బ్లాక్మెయిల్ ద్వారా కోట్ల రూపాయలు సంపాదించారట. ఇందులో భాగంగానే నల్గొండలో ఓ కానిస్టేబుల్ చేసిన అరాచకాలు మరీ జుగుప్సాకరంగా ఉన్నాయి. పెద్దల అండదండలతో phone tapping చేసిన ఈ కానిస్టేబుల్ దాదాపు నలభై మంది మహిళలను బ్లాక్మెయిల్ చేశారట. వీరిలో చాలామంది అతని మాజీ గర్ల్ ఫ్రెండ్స్ అనట. ఈ ఫోటింగ్ ఈ phone tapping ద్వారా వారి వ్యవహారాలను బయటపెట్టి వారిని బెదిరించి వారి దగ్గర నుంచి కూడా లక్షల రూపాయలు దోచుకున్నారట. అంటే phone tapping మహిళల జీవితాల్లో అక్రమంగా ప్రవేశించి మహిళలను నానా ఇబ్బంది పెట్టింది, అనేక సంసారాల్లో నిప్పులు పోసింది. అయితే ఈ కేసును దర్యాప్తు చేసిన ప్రత్యేక పోలీస్ విభాగం ఏ ఒక్క పాయింట్ కూడా వదలకుండా దర్యాప్తు చేస్తుంది. అన్ని కోణాల్లో, అన్ని రంగాల్లో విచారణ కొనసాగిస్తుంది. ముఖ్యంగా చిత్రసీమలో జరిగిన గలీజ్ దందా, చిత్రసీమ వాళ్ళను ఎలా బెదిరించారు, ఎలా వారిని బ్లాక్మెయిల్ చేశారు, ఎన్ని వందల కోట్లు దండుకున్నారు, ఈ వ్యవహారాలపై పోలీసులు ప్రత్యేకంగా నజర్ పెట్టారు. చిత్రసీమ ముఖ్యంగా హీరోయిన్ల ఫోన్ నెంబర్లు ట్యాప్ చేసి వారి సమాచారాన్ని ఏ రాజకీయ నాయకులకు అందించారు, వాళ్ళు దాన్ని ఎలా దుర్వినియోగం పరిచారు, మొత్తం వన్ టు వన్గా కాంక్రీట్గా ప్రతి ఒక్క ఆధారాన్ని సేకరిస్తున్నట్లు తెలుస్తోంది. అంటే చిత్రసీమలో కొంతమంది నటీనటులు బయటకు వచ్చి పోలీసులకు తమ వాగ్మూలాన్ని ఇచ్చే అవకాశం ఉంది. పోలీసులు ఈ దిశగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఈ వ్యవహారాలను బయటపడితే అసలు నాయకులు ఎవరు, దీని వెనుక ఉన్న నాయకుడు ఎవరు, ఎవరు హీరోయిన్ల నెంబరు ట్యాప్ చేయించారు, ఇవన్నీ ఖచ్చితంగా బయటకు వచ్చే అవకాశం ఉంది.